Megastar Chiranjeevi కథానాయకుడిగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న మనశంకర వరప్రసాద్ గారులో చిరంజీవి, విక్టరీ వెంకటేష్ స్క్రీన్ షేర్ చేసుకోవడం అభిమానులకు ఒక పెద్ద ట్రీట్ కానుంది. తాజాగా ఈ చిత్రంలో తన పాత్రకు సంబంధించిన షూటింగ్ని విక్టరీ వెంకటేష్ పూర్తి చేశారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆయన సోషల్ మీడియాలో ఒక స్పెషల్ పోస్ట్ని పెట్టారు. మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో నా భాగం ఈ రోజుతో పూర్తయింది. ఇది ఎంతో అద్భుతమైన అనుభవం. నాకు ఎంతో ఇష్టమైన మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి పనిచేయడం ఎంతో ఆనందంగా అనిపించింది. ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవాలని ఎంతకాలంగా ఎదురుచూశాను. ఆ అవకాశాన్ని ఈ ప్రత్యేకమైన సినిమాతో ఇచ్చినందుకు డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి thank you తెలియజేస్తూ ఈ స్పెషల్ పోస్ట్ని పెట్టారు. వెంకటేష్ పోస్ట్పై స్పందిస్తూ మెగాస్టార్ చిరంజీవి గారు ఒక ప్రత్యేకమైన పోస్ట్ని షేర్ చేశారు. My dear Venky, my brother, మనమిద్దరం కలిసి పనిచేసిన ఈ పది రోజులు నాకు మెమొరబుల్. నీతో గడిపిన ప్రతిక్షణం ఆనందంతో, ఎనర్జీతో నిండిపోయింది. మనశంకర వరప్రసాద్ గారి చిత్రానికి నువ్వు ఇచ్చిన ప్రత్యేకమైన ప్రజెన్స్ చాలా గొప్పగా అనిపించింది. నీతో గడిపిన ప్రతిక్షణం ఎంతో ఆనందంగా కలిగించిందంటూ చిరంజీవి గారు స్పెషల్ పోస్ట్ని పెట్టారు.